ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి ఎంతో ప్రారంభమైతే నరేంద్ర, నరసింహ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే నరేష్ ఇలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఎన్ అయితే ఈ ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ప్రశ్న విధానంలో. అలాగే మీ జాతకం ఉన్నా కానీ ఈ ఫలితాన్ని మీరు గ్రహించవచ్చు మీ పేరు మొదటి అక్షరాన్ని బట్టి. మీకు ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెలలో పది నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి, మాతకి నవరాత్రులు. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేశాను. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల అమ్మవారి హోమాలు పూజలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రములు సామూహికంగా జరుగుతాయి. రెండో విషయం ఏమిటంటే, ఈ ప్రతి రాశి పరిహారాలు చెప్తున్నప్పుడు చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, కనుక ఈ పరిహారాలు devaprasna కార్యాలయం జరిపించమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ కూడా మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార కుటుంబ పరంగా ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుంటాను. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుంటాను. మెజిషియన్ బాగుంటుంది. పని ఎంత ఉన్నా ఒత్తిడి ఎంత ఉన్నా సాధించగలుగుతారు మీరు. అన్నీ తట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంపాసిబుల్ పాసిబుల్ చేయడంలో ఈ సమయంలో మీరు సర్వసమర్థులు. ఇంపాసిబుల్ని పాసిబుల్ చేయడంలో మీరు సమర్థులు. అవ్వదు ఈ పని అంటే మీరు అవుతుంది అంటే అవుతుంది అంతే, ఎలాగైనా చేయగలుగుతారు. దీనికోసం మీరు ఎంత శ్రమైనా ఎంత ఒత్తిడైనా మీరు పడతారు. శారీరక శ్రమ, మానసిక శ్రమ, డబ్బు ఖర్చు పెట్టడం ఏదైనా కానీ మీరు తట్టుకుని మీరు అనుకున్న పని సాధించడంలో ఈ సమయంలో మీకు జరుగుతుంది. విజయం పొందుతారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Four of the moon, fool, four of swords, four of cups.
మీరు ప్రతిదీ మీరు గమనించుకు వెళ్తూ ఉండాలి. ఎలాంటి ట్రాపుల్లోనూ పడద్దు, మోసపోవద్దు. మీకు కొంతమంది మనుషుల నుంచి, సమాజాన్ని నుంచి ఏ రకమైన సమస్యలు వస్తాయో మీకు తెలుసు. వాళ్ళ ఆలోచన ఏమిటి, మీతో ఎందుకు మాట్లాడుతున్నారు, మీతో ఎందుకు చనువుగా ఉంటున్నారు, మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, మీ నుంచి ఏం ఆశిస్తున్నారు మీకు తెలుసు. కానీ తెలియనట్టుగా మీరు ఉండండి. మాస్క్ వేసుకుని కాలం గడపండి. మీ పని అవ్వడం మీకు ముఖ్యం. ఎదురు పడితే ఘర్షణ వాతావరణం లేకుండా, ఇబ్బంది రాకుండా, మీరు ఇబ్బంది పడకుండా, మీ వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. అలాగే ఉండండి, చెయ్యండి. కుటుంబపరంగా అంటే కొత్త బంధుత్వాలు, కొత్త బాంధవ్యాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొత్త బంధుత్వాలు అంటే పెళ్ళి, పిల్లలు పెళ్ళి అవ్వడం కానీ, దూరం బంధువులను మళ్ళీ దగ్గర రావడం కానీ, ఇలాంటివి అనేక రకాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా కార్డు తీసుకుంటాను. Four of pentacles. చాలా కాలం దూరంగా విడిపోయిన వాళ్ళు మళ్ళీ రీజాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల బాగానే ఉంటుంది. అలాగే పెద్దగా మీరు ఎవరి నుంచి మీ సహాయ సహకారం మీరు ఆశిస్తూ ఉంటారో వాళ్ళు మీకు పెద్దగా సహాయపడరు. ముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు ఎవరి సహాయం మీకు అక్కర్లేదు. మీ పని అన్ని పనులు మీరు చేయగలుగుతారు. అన్నింటిలో మీకు నాలెడ్జ్ ఉంటుంది. ఈ సమస్యలో ఈ సమయంలో మీకు వచ్చే సమస్యలకు సంబంధించి ఏమేంటి ఉంటాయో అవన్నీ కూడా మీరు అనుభవం ఉంటుంది, అవన్నీ మీరు చేసుకోగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీమతి గారు చెప్పేది మీరు వినండి, కొంచెం టైం కేటాయించండి. మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారు, మీ ఆడవాళ్ళైతే మీ శ్రీవారు చెప్పింది కొంచెం సమయం కేటాయించి వినండి. వాళ్ళ మనసులో ఉండి చెప్పే ఫీలింగ్ని అర్థం చేసుకోండి. నాకు తెలుసు అని అనుకోవద్దు. పెళ్ళి ఇరవై ఏళ్ళు కాపురం చేసినా పాతికేళ్ళు కాపురం చేసినా కానీ ఒక్కొక్కసారి కొన్ని సమయాల్లో వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఆలోచన ఎస్టిమేట్ చేయడంలో చాలామంది తప్పుడు అడుగేస్తారు. నిర్ణయాలు అనేటువంటి సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. ఆ సమయంలో మీరు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు అని ఇంపార్టెంట్. మీరు గుర్తించండి. ఇది గుర్తించి జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్ళండి. మీరు ముఖ్యంగా సమాజానికి ఎవరి నుంచి ఏది ఆశించద్దు, ఎవరు ఏ సహాయం చేయరు, మీ పనులు మీరు చేసుకెళ్తూ ఉండాలి. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఎలాంటి ఇబ్బందులు మీకు సంతానపరంగా ఏమీ ఉండవు. సంతానం ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. సపోర్ట్ ఉంటుంది అని చెప్పడం కంటే కూడా సపోర్ట్ చేసేలా మీరు చేయగలుగుతారు అని చెప్పి చెప్పచ్చు ఖచ్చితంగా. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. జస్టిస్. మీకు రావాల్సింది మీరు అడగండి. మీ ప్రమోషన్, శాలరీ ఎక్స్పెండింగ్ అని ఉంటే మీరు అడగండి. అలాగే అనవసరంగా ఇబ్బంది పెట్టే అవకాశం మీకు ఉద్యోగంలో ఇబ్బంది ఉన్నట్లయితే, వర్క్ లోడ్ పెరిగిపోతూ రీసోర్సెస్ సరిగ్గా ఇవ్వట్లేదు, శాలరీ స్పెండింగ్ ఉంటున్నాయి, జాబ్ మారాలనుకుంటున్నారు, మారడానికి రైట్ టైం ఇది, మారచ్చు. అలాగే మీ జాబ్ తాలూకు ఉద్యోగం మారి పాత ఉద్యోగానికి సెటిల్మెంట్లు ఏవి అవ్వలేదు, పీఎఫ్ గ్రాడ్యుయేట్ సెటిల్మెంట్ అవ్వలేదు, అవన్నీ అడగండి, అవన్నీ వస్తాయి.
ఉద్యోగం మార్పు కోసము, ఉద్యోగంలో సమస్యల పరిష్కారం కోసం అనుకూలమైన కాలం. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, అనవసరం ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఇంకా కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి, ట్రేడింగ్ చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన కాలము. ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి కూడా అనుకూలమైన కాలము. ఈ పెళ్ళిళ్ళు సీజన్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే డెకరేషన్ అవి చేసే వాళ్ళకి, చిన్న చిన్న చిరు వ్యాపారులకి చాలా బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. బిజినెస్ ఎక్స్పాన్షన్ ప్లానింగ్ కానీ, కొత్త యాక్టివిటీ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ మీకు ఇది అనుకూలమైన కాలం. ఏదైనా ఆరోగ్యపరమైన సమస్య వచ్చే అవకాశం ఉంటుందా? లవర్స్, మీకు ఆరో అనారోగ్య సమస్య ఏది మీకు ఉండదు. మీరు ఆడవాళ్ళు అయితే మీ శ్రీవారికి, మీరు మగవాళ్ళు అయితే మీ శ్రీమతికి అనారోగ్యం ఏదైనా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు మగవాళ్ళు అయి ఉంటే మీ శ్రీమతి గారికి అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు, పెద్ద భయంకరమైన హెల్త్ ఇష్యూస్ ఏం కాదు, చిన్న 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 ఇబ్బందులు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకో కార్డు తీసుకుందాం. జడ్జిమెంట్. మానసికంగా ఫ్యామిలీ మెంబర్స్కి ఏ రకంగానూ ఒత్తిడి లేకుండా ఉండేలా చేసుకోవాలి మీరు, లేకపోతే కొంత ఇబ్బందులకు గురవుతారు. అనవసరం చనువు ఎవరికి ఇవ్వద్దు, ఎందుకంటే చెప్పలేను నేను. అనవసరం చనువు బయట వాళ్ళకి, మీరు మగవాళ్ళైతే ఆడవాళ్ళకి చనువద్దు, ఆడవాళ్ళైతే మగవాళ్ళకి చనువు ఇవ్వద్దు. అనవసరం మెసేజ్లకి వాళ్ళకి, ఈ వాట్సాప్ మెసేజ్లకి వాటి రియాక్ట్ అవ్వడము, లైక్లు కొట్టడము, ఇలాంటి పనులు ఏం చేయవద్దు. అనవసరంగా ఇలాంటి సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. దీని మూలంగా అనవసరం డిస్కషన్ మూలంగా మానసికంగా ఒత్తిడి పెరిగిపోతుంది మీకు. ఆ ఒత్తిడి పెరగకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, టచ్ మీ not లాగా ఉండండి ఎవరితో ఉన్నా కానీ. ముఖ్యంగా మీకు మొత్తమే ఓవరాల్గా చూసుకుంటే ఉద్యోగంలో బాగుంది, వ్యాపారంలో బాగుంది, సంతానపరంగా బాగుంది, ఫ్యామిలీ ఎక్స్పెన్షన్ బాగుంది. ఎవరి నుంచి ఏ రకమైన సహాయం ఆశించద్దు, మీ పనులు మీరు చేసుకోండి. కొన్ని కొన్ని ఛాలెంజెస్ సొసైటీ నుంచి ఉంటాయి, ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళ నుంచా, ఫ్యామిలీ నైబర్స్ నుంచా, ఇంకేదైనా కానీ. సొసైటీ నుండి అందరూ వస్తారు, నైబర్స్ నుంచి వచ్చే కొంచెం ఇబ్బందులు ఏవైతే వాటి కోసం మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. భార్యాభర్తలు మనసు విప్పి మాట్లాడుకోండి మీ సమస్యల పరిష్కారానికి. మగవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? ఎంపరర్ చెప్తాను. ఆడవాళ్ళకి ప్రత్యేక సూచన ఉందా? Knight of pentacles. ఆడవాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవాళ్ళకి సంబంధించి ఎలాంటి నెగిటివ్ రీడింగు లేదు. మగవాళ్ళకి సంబంధించి కొంచెం మీరు హుందాగా ప్రవర్తించండి. ఈ పొజిషన్ కానీ ఏదైనా కానీ, మీకు ఫస్ట్ మెజిషియన్ కార్డు వచ్చింది కదా మీకు, అందువల్ల ఏదైనా చేయగలను అనే విశ్వాసం మంచిదే, కానీ ఎదుటివాళ్ళ మీద ఫోర్స్ పెట్టి కొంచెం అధికారం ప్రదర్శించే ప్రయత్నం చేయకండి. ఈ రకమైన ప్రయత్నం చేయడం మూలంగా కొన్ని ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది మీరు. అందువల్ల అధికారం, డాబు, దర్పం చూపించద్దు, మౌనంగా ఉండండి. మీ లైఫ్ మీరు అనుభవించండి, పక్క వాళ్ళ లైఫ్ పక్క వాళ్ళు అనుభవించండి.
కళ్ళతోనే కంట్రోల్ చేయాలి. మాటలు మీరు ఫోర్స్ అప్లై చేయకుండా మాటలు మాట్లాడి ఘర్షణ వాతావరణం రాకుండా మిమ్మల్ని చూడగానే వాళ్ళకి అర్థమైపోవాలి. ఆ రకంగా మీరు బిహేవ్ చేస్తూ ఉండాలి. మొదటి వారం ఎలా ఉంటుంది? Wheel of fortune. రెండో వారం ఎలా ఉంటుంది? King of swords. మూడో వారం ఎలా ఉంటుంది? Five of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of swords. మొదటి వారం చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది, అన్ని రకాలకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. చాలా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారం అన్నింటిలోనూ బాగుంటుంది, ఏమి ఇబ్బందులు ఉండవు. రెండో వారం కొంచెం మీరు హుందాగా ప్రవర్తించాలి, అనవసరం మాటలు మాట్లాడద్దు, అతి జనం ఎవరికి ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. మూడో వారం మీకు ఏదైనా సహాయం కావాలా మొహమాటం లేకుండా అడిగి తీసుకోండి. సహాయం చేయాలా చేయండి, శక్తి మేరకి చేయండి, శక్తికి మించి చేయవద్దు. నాలుగో వారం కొంచెం కామ్గా ఉండండి, అనవసరం డిస్టర్బెన్సెస్ ఏమీ లేకుండా చూసుకోండి. మాట్లాడి మాట చేసే పని రెండింటి సంబంధం ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? Four of wands. అమ్మవారి గుడిని దర్శనం చేసుకోండి. దూరంగా ఉన్న అమ్మవారి గుడి, కొండ మీద గుడి ఏదైనా దర్శనం చేసుకోండి. ఇంకో కార్డు తీస్తాను. ఏస్ ఆఫ్ వ్యాండ్స్. అమ్మవారి గుడిని దర్శనం చేసుకోండి. ఈ మాతంగి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి గ్రామదేవత దేవాలయం దర్శనం చేయండి. మాతంగి అమ్మవారిని పూజించండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగి ఫట్ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఉపదేశం నుంచి జపం చేయండి, మంచిది మీకు, పర్వాలేదు. శుభాశుభమిశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. శుభం భూయాత్.